శ్రావణ మాసంలో స్వామి అమ్మవార్లకైతే మనం విశేషంగా పూజలు చేసుకుంటూ ఉంటాం పూజ చేయడానికి ముందు రోజు అలానే మూడు రోజుల ముందు నుంచి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాం అలానే పూజ కంప్లీట్ అయిన తర్వాత కూడా పూజా సామాగ్రి మొత్తాన్ని కూడా నీటుగా సర్దుకోవాలి మనం పూజ చేసేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటామో అలానే పూజ కంప్లీట్ అయిన తర్వాత పీఠం కదిపేటప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో పీఠాన్ని అయితే కదపాలి పూజ వరలక్ష్మి వ్రతం చేసి చాలా పూజ అయితే పెట్టాను కదండి నేను వరలక్ష్మి తర్వాత సాయంత్రం సమయంలో కూడా పూజ అయితే చేసుకున్నాను శుక్రవారం రోజునైతే పీఠం కదపం కదండి శనివారం రోజునైతే స్వామి వాళ్ళకి మళ్ళీ పూజ చేసి దీపారాధన కొండెక్కిన తర్వాత అయితే పూజ సామాగ్రి మొత్తం సర్దుకుంటున్నానండి పూజా సామాగ్రి మొత్తం సర్దుకోవడానికైతే ఒక రెండు మూడు ప్లేట్లని పక్కనుంచుకోండి ముందైతే దీపారాధన కుందుల్ని ప్రసాదం పెట్టిన ప్లేట్ని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి ఇంకొక ప్లేట్లో అయితే అమ్మవారి విగ్రహాలని కాయిన్ని అలానే ఏనుగులు పెట్టుకుంటే ఏనుగుల్ని అలా సపరేట్గా ప్లేట్లలో పెట్టుకోండి మీరు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనం ఏ పూజ చేసినా విఘ్నాలు వెళ్ళకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా వినాయక స్వామి విగ్రహం పెట్టుకుంటే క్లీన్ చేసుకునే ప్లేట్లో పెట్టుకోండి లేదా పసుపు గణపతిని పెట్టుకున్నట్టయితే ఆ పసుపుని జాగ్రత్తగా బద్దపరచుకొని మన ముఖానికైనా సూత్రాలకైనా రాసుకోవచ్చు లేదంటే ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో పూజలో ఉపయోగించిన పువ్వులు అక్షింతలు కంకణం ఆకులు ఏవైనా సరే ఆ కవర్లో వేసి పారే నీటిలో అయితే కలపొచ్చండి మనం పూజలో తాంబూలం అయితే పెట్టుకుంటాం కదండి అట్టిపళ్ళు అయితే ప్రసాదంగా స్వీకరించవచ్చు అలానే ఎండు జ్వరం కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు అండి ఒక్కలను కూడా జాగ్రత్తగా పూజామందిరంలో భద్రపరచుకోండి ఇలా ఒక కవర్ అయితే పెట్టుకొని ఆ పీఠం మీద ఉన్న పువ్వులు అక్షింతలు ఒత్తులు అగరవత్తులు ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసుకోవాలి తమ్మలపాకులను కూడా ఇలా కవర్లో వేసుకోవాలండి అలానే మామిడాకులు పెట్టుకున్నారు కదా ఆ కూడా అలానే గణపతినైనా ఇందులో పెట్టవచ్చు అండి లేదా ఫేస్కైనా రాసుకోవచ్చు పారే నీటిలో కలుపుతాం కాబట్టి తప్పు ఉండదు ఇవన్నీ ఎవరు తొక్కని ప్లేస్లో కానీ లేదన్నా కాలువల్లో కానీ ఎక్కడైనా పారే నీటిలో కలపాలి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ప్రతిరోజు పెట్టుకుంటే చాలా మంచిది నిండుగా అమ్మవారి దగ్గర మనం పసుపు కుంకుమలు పెట్టుకున్నాం కదండి అవి పూజా మందిరంలో పెట్టుకోవాలి స్వామివారి ఫోటో నిలుపుకునేటప్పుడు బియ్యం అయితే వేసాం కదా ఆ బియ్యంలో పసుపు కుంకుమ పడినట్టయితే ఈ కవర్లోనే వేసి పారే నీటిలో కలపవచ్చండి లేదంటే ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి అన్నం వండుకోవచ్చు లేదా పరమాణమైనా తయారు చేసుకోవచ్చు ప్రసాదంగా స్వీకరిస్తేనే చాలా మంచిది ఇక్కడ వీటిల్లో అయితే కొంచెం అక్షంతలు ఎక్కువగా పడ్డాయని నేనైతే కవర్లోకి అయితే తీసుకున్నాను మామిడాకులను కూడా ఇలా కవర్లోనే వేశానండి మనం పూజలో పెట్టుకున్న ఏ వస్తువు అయినా సరే తొక్కకూడదు ఎవరు తొక్కకుండా ఉండేలా చూసుకోవాలి ఆ తర్వాత స్వామి అమ్మవార్లకి పువ్వుల మాలలు కానీ తామర గింజల మాల కానీ ఏదైనా మాలలు వేసినప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకోండి పువ్వుల అయితే గడప కట్టుకోండి లేదంటే ఒక కవర్లోకి తీసుకొని పారినీటిలో కలపచ్చు నేనైతే ఇక్కడ తామర గింజల మాల వేశాను కదా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను అలానే అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో కూడా పూజ చేసుకున్నాం కదా ఆ మంగళకరమైన వస్తువుల్ని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ త్రీ పూజలో వాడుకోవచ్చు అమ్మవారికి అలంకరించిన ఇలాంటి దండలు ఉంటాయి కదండీ అవి మనం ఒకసారి ధరిస్తే చాలా మంచిది ఆ తర్వాత ఇక్కడ కలిసం చెంబులో కూడా కొబ్బరికాయని జాకెట్ ముక్కను తీసి జాగ్రత్తగా భద్రపరచుకోవాలి ఆ జాకెట్ ముక్కని మనమే కుట్టించుకోవాలి మనమైతే కలిశంలో మావిడాకులు పెట్టుకున్నాం కదా ఆ మావిడాకులను కూడా కవర్లోకి తీసుకోండి అలానే కలిసంలో ఉన్న వాటర్ ఉన్నాయి కదా ఆ వాటర్ని మొక్కలకి పోయాలి ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది అలానే కలిసంలో వన్ రూపీ కాయిన్ ఉంటుంది కదా ఆ వన్ రూపీ కాయిన్ని బీర్వాలో కానీ డబ్బు దాచుకునే చోట దాచిపెట్టుకుంటే చాలా మంచిది లేదు అంటే పారే నీటిలో అయినా కలపొచ్చండి ఇలా కవర్లో వేసి పారే నీటిలో కలపచ్చు అమ్మవారి దగ్గర పెట్టిన గాజుల్ని మనం చేతి నిండా ధరిస్తే చాలా మంచిది కొబ్బరికాయని కూడా ఒక పక్కన నుంచి మనం పూజ చేసుకునేటప్పుడు ఆ కొబ్బరికాయని పూజలో కొట్టొచ్చు చూసారు ఇక్కడ వన్ రూపీ కాయిన్ ఉంది కదా ఆ కాయిన్ నేనైతే ఒక పారినిట్లో కలిపితే మంచిదని కవర్లో అయితే వేశాను దాంట్లో ఉన్న పువ్వుని కూడా కవర్లో వేశానండి ఆ వాటర్ని మాత్రం మొక్కలకి అలానే ఇల్లంతా కూడా చల్లాను మనం ఏదైనా పని చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా చేస్తామో అలానే పీఠం సర్దుకునేటప్పుడు కూడా అంతే శ్రద్ధగా సర్దుకోవాలి మనం పూజ చేసేటప్పుడు దేవుడి మీదే మన సంత లగ్నం చేసి పూజ చేసుకుంటాం కదా అలానే పూజా సామాగ్రి మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి మనం పూజా సామాగ్రిని ఎంత నీట్గా సర్దుకుంటే అంత మంచిది పూజా సామాగ్రి మొత్తాన్ని ఈ విధంగా భక్తి శ్రద్ధలతో సర్దుకోవడం వల్ల మనం చేసుకున్నటువంటి పూజ పుణ్య ఫలితం అనేది అంటే పూర్తి ఫలితం అనేది మనకు ఖచ్చితంగా దక్కుతుంది ఇక్కడ చూసారా రాగి గ్లాస్లో పెట్టిన వాటర్ని కూడా మొక్కలకు పోయచ్చు పూజా సామాగ్రి మొత్తం క్లీన్ చేసుకోవాల్సినవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి విగ్రహాలన్నీ ఇంకొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను విగ్రహాలను కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు వాడుకుంటానండి ఈ బియ్యంతో అయితే అన్నమైనా వండుకోవచ్చు లేదా ప్రసాదంగా అయినా స్వీకరించవచ్చు అండి ఏదైనా స్వీట్ చేసుకొని తినొచ్చు పీటలు ఉన్నాయి కదండి దీ ఆ పీటలను కూడా తీసి శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి పూజలు అయితే వాడుకోవచ్చు ఆ తర్వాత జాకిట ముక్క ఉంది కదండి పీట మీద వేసిన జాగిటి ముక్కని కూడా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు పీట అయితే బియ్యం పిండితో అయితే ఈ విధంగా ముగ్గు వేసుకుంటాం కదా నేను కలర్స్ కలిపి వేసాను ఈ ముగ్గుని చేతితో దగ్గరకని పువ్వులు ఆకులు వేసుకున్న కవర్ ఉంది కదండి ఆ కవర్లోనే వేసేయాలి చీపురుతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడవకూడదు చేతితో కానీ ఒక క్లాత్తో కానీ దగ్గర కానీ మొత్తం అంతా ఎత్తేసిన తర్వాత ఒక తడి క్లాత్తో అయితే తుడుచుకోవాలండి ఆ తర్వాత మాత్రమే చీపురుతో ఓడవాలి ముందుగానే చీపురుతో అసలు ఓడవకూడదండి మనం తడి క్లాత్తో తుడిస్తేనే మొత్తం అంతా నీట్గా క్లీన్ అయిపోయినట్టు పూజ అంటే ఆ భగవంతుడికి పూజ చేసింది ఒకటే కదండి పూజ చేయడానికి మనమైతే చాలా ఏర్పాట్లు అయితే చేసుకోవాలి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవాలి వస్తువులు తెచ్చుకోవాలి అది కూడా పూజ అండి భగవంతుడి మీద భక్తి శ్రద్ధలతోనే కదా ఆ పనులన్నీ చేసేది పూజ కంప్లీట్ అయిన తర్వాత అన్నీ సర్దుకోవడం కూడా పూజ కిందే లెక్క పూజ కిందే లెక్క పూజ చేసుకున్నంత పుణ్య ఫలితం వస్తుందండి ఈ విధంగా సర్దుకున్నట్టయితే పూజా సామాగ్రి నేను శనివారం రోజు తీసాను కాబట్టి వెంటనే క్లీన్ చేసుకున్నానండి మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు నేను ఎప్పుడు పూజ చేసుకున్నా సరే పూజా సామాగ్రిని ఈ విధంగా అయితే సర్దుకుంటాను నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి